నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆది ఆంధ్ర పాఠశాల విద్యార్థులకు డాక్టర్ వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నోట్బుక్స్, పలకలు, బాక్సులు, ఇతర విద్యా సామాగ్రిని అందజేసిన ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి. ఆత్మకూరు పట్టణం మున్సిపల్ బస్టాండ్ సమీపంలో పట్టణం తొలి పాఠశాల అయిన ఆది ఆంధ్ర పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సుమారు ఇరవై వేల రూపాయలు ట్రస్ట్ నిధులతో పాఠశాలకు ఈ పుస్తకాలను అందజేసినట్లు డాక్టర్ ప్రణీత్ చౌదరి తెలిపారు. ఈ పాఠశాలకు భవిష్యత్తులో ఎటువంటి అవసరమున్నా తనను సంప్రదించవచ్చని వారు తెలిపారు. పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, జామెట్రీ బాక్సులు, పలకలు, పెన్నులు అందజేస్తూ వాటితో పాటు చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ అధినేత శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరితో పాటు పాఠశాల విశ్రాంత ఉపాధ్యాయులు లక్కు ప్రసాద్, పాఠశాల ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు నాగేంద్ర, ఉపాధ్యాయురాలు మాలకొండమ్మ, వెంకటేశ్వర వైద్యశాల డాక్టర్ కుమార్, తోడేటి అశోక్, నాగేంద్ర, పెంచలయ్య, శ్రీను, ప్రవీణ్, హేమంత్, నాని తదితరులు హాజరయ్యారు.
ప్రవీణ్, నిలబడు నిలబడు.
ఆది ఆంధ్ర పాఠశాలలో మన విద్యార్థిని విద్యార్థులకి మన ఈ అవసరమైన పాఠ్యాంశ పుస్తకాలు కానీ, స్లేట్ కానీ, వాళ్ళకి కావాల్సిన స్టేషనరీ కానీ అడగటం జరిగింది. మన ట్రస్ట్ ద్వారా, వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మనని ఈ ఆంధ్ర ఆది ఆంధ్ర పాఠశాలలోని విద్యార్థులకి ఇమ్మని అడగటం జరిగింది. వెంటనే మనం స్పందిస్తూ విద్యార్థులకు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మేము ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటామని వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి ఈరోజు వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవ్వటం జరిగింది. అలాగే మరెన్నో కార్యక్రమాలు ఈ ఆంధ్ర ఆది ఆంధ్ర పాఠశాలకి ఎప్పుడు ఎల్లప్పుడూ చేస్తూ ఉంటాము. విద్యార్థులకి ఎటువంటి విద్యకు సంబంధించింది కానీ ఏదైనా సరే మా ట్రస్ట్ ద్వారా కంపల్సరీగా ప్రతిసారి చేస్తామని, ప్రతి సంవత్సరం చేస్తామని ఈరోజు మీ అందరి ముందు తెలుపుకోవడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా చేత ఇంత మంచి ప్రోగ్రాం చేయించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఫ్యూచర్లో మరెన్నో కార్యక్రమాలు ఈ స్కూల్కి ఏం అవసరమైనా చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.